గరుడ రహస్యం. పురాతన కాలంలో దక్షిణ భారతదేశంలోని తిరువనంతపురంలోని శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం ఒక దివ్య క్షేత్రంగా వెలుగొందింది. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మికతకు డేల్, అపారమైన సంపదకు నిలయంగా నిలిచింది. ఆలయ గర్భగుడి క్రింద ఆరు రహస్య గదులు ఉండేవి. వాటిని ఏ నుండి ఎఫ్ వరకు పిలిచేవారు. అందులో గది బి అత్యంత రహస్యంగా, భయానకంగా పేరుగాంచింది. ఈ గది తలుపుపై రెండు భయంకర నాగ సర్పాల చిత్రాలు చెక్కబడి ఉండేవి. తలుపుకు తాళాలు లేకపోయినా అది నాగబంధం అనే మాయాశక్తితో మూసివేయబడింది. పురాణాల ప్రకారం ఈ బంధాన్ని తెరవగల మార్గం ఒక్కటే, గరుడ మంత్రం. గరుడు విష్ణుమూర్తి వాహనం, నాగ సర్పాలకు శత్రువు. కాబట్టి గరుడ మంత్రం జపం ద్వారానే ఈ తలుపు తెరచగలదు. అయితే దాన్ని శుద్ధ హృదయంతో, భక్తితో జపించాలి, లేకపోతే నాగ శాపం తప్పదు. అర్జున్ కథ ప్రవేశం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. విశాఖపట్నం సమీపంలోని ఒక గ్రామంలో నివసించే యువకుడు అర్జున్ ఒక చరిత్రకారుడు. అతని తాత వేదవ్యాస శర్మ ఒక గొప్ప వైదిక పండితుడు. గరుడ మంత్రం రహస్యాన్ని తన పాత డైరీలో రాసి ఉంచాడు. ఆ డైరీ అర్జున్ కోసం ఒక కీలక సంకేతంగా మారింది. అతని స్నేహితురాలు లీలావతి, ఆర్కియాలజిస్ట్ మరియు గురువు స్వామి వివేకానంద శర్మతో కలిసి సింహాచలం దేవాలయంలో ఆ డైరీ కోసం అన్వేషణ ప్రారంభించాడు. గరుడ మంత్రం గుర్తింపు. వారు చివరికి దాచిన గదిలో పాత డైరీను కనుగొన్నారు. అందులో గరుడ మంత్రం, దాని జప పద్ధతి మరియు హెచ్చరిక రాసి ఉంది. గరుడ మంత్రం పవిత్రమైనది. దురాశతో వినియోగిస్తే నాగ శాపం తప్పదు. తిరువనంతపురం ప్రయాణం. ఆ డైరీతో అర్జున్, లీలావతి, స్వామి వివేకానంద శర్మ తిరువనంతపురం చేరుకున్నారు. అక్కడ ఆలయ ట్రస్ట్ సభ్యులు రాజగోపాలన్ మరియు ప్రధాన అర్చకుడు శంకరనారాయణ శర్మ వారికి స్వాగతం పలికారు. అర్జున్ మంత్రం జపానికి సిద్ధమయ్యాడు. గదిని తెరవడం. రాత్రి పవిత్ర హోమం అనంతరం అర్జున్ గది బి ముందు నిలబడి గంభీర స్వరంతో మంత్రం జపించాడు. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్. తలుపు వణికి తెరచుకోగా లోపల అపారమైన స్వర్ణ నిధి కనిపించింది. బంగారు విగ్రహాలు, వజ్రాలు, రత్నాలు మరియు కేంద్రంలో బంగారు గరుడ విగ్రహం. ఒక దివ్య ప్రభ ఆ విగ్రహాన్ని చుట్టుకుంది. దుష్ట శక్తి పరిణామం.
ఆ సమయంలో రాజగోపాలన్ అనే ట్రస్ట్ అధ్యక్షుడు ఈ సంపదను దురుద్దేశంతో దోచుకోవాలని ప్రయత్నించాడు. అతను విదేశీ సంస్థతో ఒప్పందం చేసి గదిలోకి చొరబడాడు. కాని గరుడ విగ్రహాన్ని తాకగానే ఒక అగ్నిగుండాల్లాంటి కళ్లతో నాగ సర్పం ప్రత్యక్షమైంది. అతను పారిపోయినా శాపం తప్పలేదు. కథ ముగింపు. ఈ సంఘటన తర్వాత గది మళ్లీ నాగబంధంతో మూసివేయబడింది. అర్జున్, లీలావతి ఆలయ సంపదను రక్షించేందుకు ప్రత్యేక ట్రస్ట్ను స్థాపించారు. గరుడ రహస్యం కథ తెలుగు ప్రజలలో భక్తి, ధైర్యం మరియు దైవశక్తి ప్రతీకగా చిరస్థాయిగా నిలిచిపోయింది.